అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే ఖాఫ్ ఒకటి నుంచి పదిహేనవ ఆయత్ వరకు, ఒకటో వరకు. కాఫ్ దివ్య ఖురాన్ మీద ఒట్టు. ఇంతకు వీరికి ఆశ్చర్యం కలుగుతున్నది, ఒక హెచ్చరిక చేసేవాడు స్వయంగా వీరిలో నుంచే వీరి వద్దకు వచ్చేశాడని. మరి తిరస్కారులు అంటున్నారు, ఇది ఎంతైనా విచిత్రమైన విషయం. ఏమిటి, మేము మరణించిన తర్వాత మట్టి అయిపోయిన తరువాత మళ్ళీ లేపబడతామా? ఈ విధంగా తిరిగి రావడమైతే బుద్ధి కందని విషయం. వాస్తవానికి భూమి వీరి శరీరం నుండి కబళించేదంతా మా జ్ఞాన పరిధిలోనున్నదే. మా వద్ద ఒక గ్రంథముంది, అందులో అంతా భద్రమై ఉంది. అది కాదు, ఈ జనులైతే సత్యం వీరి వద్దకు వచ్చినప్పుడే దాన్ని పచ్చిగా తిరస్కరించారు. అందువల్లనే వీరు ఇప్పుడు చిక్కులో పడిపోయారు. సరే, మరైతే వీరెప్పుడైనా తమ పైన ఆకాశం వైపునకు తలెత్తి చూడలేదా? ఏ విధంగా మేము దాన్ని నిర్మించామో, దాన్ని తీర్చిదిద్దామో, అందులో ఎక్కడ ఏ నెర లేకుండా ఉందో. మరి భూమిని మేము పరిచాము, అందులో కొండల్ని నిలబెట్టాము, దానిలోన అన్ని రకాల శోభదాయకమైన వృక్షరాశిని పెంచాము. ఈ సమస్త విషయాలు కళ్ళు తెరిపిస్తాయి, గుణపాఠం గరుపుతాయి సత్యం వైపునకు మరలే ప్రతి దాసునికి. ఆకాశం నుండి మేము శుభకరమైన ఆ జలధారను అవతరింపజేశాము. దాని ద్వారా తోటలు, ధాన్యపు పంటలు, నిట్ట నిడువైన ఖర్జూరపు చెట్లు పుట్టించాము. వాటికి పళ్లతో బరువెక్కిన గుత్తులు దొంతరులు దొంతరులుగా అమరుతాయి. ఇది దాసులకు ఆహారాన్ని అందజేసే ఏర్పాటు. ఈ నీళ్లతో మేము ఒక మృతభూమికి జీవం ప్రసాదిస్తాము. మృతులైన మానవులు నేల నుండి వెలువడటం కూడా ఇలాగే జరుగుతుంది. వీరికి ముందు నూహు జాతి, అసహాబుర్రస్, సమూద్, ఆద్, ఫిరౌన్, లూత్ సహోదరులు, ఐకావారు, తుబ్బా జాతి ప్రజలు సైతం తిరస్కరించి ఉన్నారు. ప్రతి ఒక్కరూ దైవ సందేశహరుల్ని తిరస్కరించారు. కడకు నా అభిశాపం పూర్తిగా సరిగ్గా వారికి అతుక్కుపోయింది. తొలిసారి సృష్టిక్రియకు మేమేమైనా అసక్తులు అయ్యామా? అయినా మీరు మరో క్రొత్త సృష్టి పట్ల అశంకకు లోనై ఉన్నారు.
ఒకటవ వివరణ. మజీద్ అన్న పదం అరబీ భాషలో రెండు అర్థాలకు గాను ప్రయోగించబడుతుంది. ఒకటి ఉన్నత స్థానం గలది, మహత్తరమైనది, మహనీయమైనది, గౌరవ ప్రతిష్టలు గలది, శ్రేష్టమైనది అన్న భావం. రెండవది ఉదారమైనది, అనుగ్రహశీలి అయినది, అత్యధిక దానగుణం కలది, ఎంతో లాభం చేకూర్చేది. ఖురాన్ కొరకు ఈ పదాన్ని ఈ రెండు అర్థాలలోనూ ప్రయోగించడం జరిగింది. ప్రపంచంలోని ఏ గ్రంథము దివ్య ఖురాన్కు ప్రతిగా ముందుంచడం సాధ్యపడదు. ఈ విధంగా అది అనన్యము, అపూర్వమైనది. దాని భాష, సారస సారస్వతం, సాహిత్యం దృష్ట్యా కూడా అది గొప్పది, మహా అత్తరమైనది, మహిమోపేతమైనది. ఇంకా దాని బోధనలు, విఘ్నత వివేకాల రీత్యా కూడా అది మహిమోపేతమైనదే. ఇది అవతరించిన కాలంలోనూ దాని మాదిరి వచనాన్ని మానవులు రచించి తీసుకురాలేకపోయారు. నేటికి ఈ విషయంలో అసక్తులు, అసమర్థులే. అది ప్రవచించిన ఏ విషయమైనా ఏ కాలంలోనూ తప్పుగా నిరూపించ సాధ్యం కాలేదు. ఇప్పటికీ నిరూపించ శక్యము కాదు. మిథ్యావాదము దాన్నెదుటి నుంచి ఎదిరించజాలదు, వెనుక నుంచి దాడి చేసి ఓడించజాలదు. అది ఎంత ఉదారమైనది అంటే దాని ద్వారా ఎంత అధికంగా మార్గదర్శకత్వం గ్రహించే ప్రయత్నం మానవుడు చేస్తాడో అది అంతే అధికంగా మార్గబోధన చేస్తుంది. ఎంత విస్తృతంగా మానవులు దాన్ని అనుసరిస్తారో అంతే అధికంగా వారికి అది ఇహపరాల శుభాలను అందజేస్తుంది. అది చేకూర్చే లాభాలు శుభాలకు హద్దు పరిమితి అంటూ లేదు. మనిషికి దాని ఆవశ్యకత లేదు అని అనుకునే స్థాయి అంటూ ఏదీ రాదు. దాని ప్రయోజనాలు శుభాలాభాలు ముగిశాయి అనే స్థాయి కూడా అసలే రాదు. ఈ వాక్యం భావ సమగ్రతకు, భావగర్భతకు అత్యుత్తమమైన ఉదాహరణ. ఇందులో ఒక బృహత్తర విషయాన్ని కొన్ని క్లుప్తమైన పదాలలో బంధించడం జరిగింది. ఏ విషయాన్ని గురించి ఖురాన్ మీద ప్రమాణం చేయబడిందో అది తెలుపడం జరగలేదు. దాన్ని ప్రస్తావించడానికి బదులు మధ్యలో ఒక సూక్ష్మమైన శూన్యాన్ని వదిలి ఇంతకు అంటూ మాటను ముందుకు కొనసాగించటం జరిగింది. మనిషి కాస్త పరిశీలనగా చూసి ఈ మాటలు పలుకుతున్న ఆనాటి పూర్వరంగాన్ని దృష్టిలో ఉంచుకున్నట్లయితే ఆ ప్రమాణాన్ని ఒట్టుకి ఇంతకు అన్న పదానికి మధ్య వదిలేసిన శూన్యంలోని విషయం ఏమిటో ఇట్టే బోధపడుతుంది.
వాస్తవానికి ఇక్కడ ప్రమాణం చేసిన విషయం దానికి పూర్వరంగం అర్థం చేసుకుంటే గాని బోధపడదు. మక్కావాసులు మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవదౌత్యాన్ని నమ్మడానికి నిరాకరించింది ఏదో సమంజసమైన కారణం వల్ల కాదు. దాని ఆధారం అశాంతం, అహేతుకమైంది, అసమంజసమైంది. వారి అభ్యంతరం ఏమిటంటే, స్వయంగా మానవరాశి నుంచే తమలాంటి ఒక మానవ మాతృడు, ఒక సజాతీయుడే అయినా ఒక వ్యక్తి దైవం వద్ద నుండి హెచ్చరించేవాడుగా నియుక్తుడై రావటం వారి దృష్టిలో అత్యంత విచిత్రమైన విషయం. నిజానికి దైవం తన దాసులైన మానవుల శ్రేయం దృష్ట్యా వారి మంచి చెబ్బరలను ఖాతరు చేయకుండా వారిని హెచ్చరించే ఈ ఏ ఏర్పాటు చేయకపోవడం విచిత్రమైంది. లేదా మానవుల కొరకు హెచ్చరించే వారిని మానవేతరుల నుంచి ఎవరినైనా నియమించడం వింతైనది. ఇంకా అరబ్బులను హెచ్చరించడానికి చైనీయుణ్ణి ఎవరినైనా పంపడం ఆశ్చర్యకరమైనది. అందువల్ల తిరస్కారానికి వారు చూపెడుతున్న ఆధారమైతే పూర్తిగా నిర్హేతుకమైంది. బుద్ధి ఉన్న ఏ వ్యక్తి అయినా నిశ్చయంగా ఈ విషయాన్ని అంగీకరిస్తాడు. దైవం తరపున మానవుల్ని హెచ్చరించే ఏర్పాటు ఏదైనా కావాల్సిందే. ఆ హెచ్చరించేవాడు ఏ ప్రజల్ని హెచ్చరించడం ఉద్దేశించబడిందో ఆ ప్రజల్లో నుంచే కావడం కూడా అవసరమే. ఇక మిగిలిన ప్రశ్న ఒక్కటే, మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నిజంగా దైవం ఈ ఉద్దేశంతో పంపిన ఆ వ్యక్తేనా అన్నది. దీన్ని నిర్ణయించడానికి మరే సాక్ష్యాధారము అవసరం లేదు. ఆయన అందజేస్తున్న మహత్తరమైన శుభప్రదాయిని ఈ ఖురాన్ ఒక్కటే సాక్ష్యంగా నిలిచేందుకు పూర్తిగా సరిపోతుంది. ఈ వివరణ వల్ల రూఢి అయ్యేది ఏమిటంటే, ఈ ఆయట్లో ఖురాన్ మీద ప్రమాణం చేసిన విషయం మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వాస్తవంగానే అల్లాహ్ సందేశహరులని, ఆయన దైవదౌత్యం పట్ల తిరస్కారులు ఆశ్చర్యపడటం అసంబద్ధమని నొక్కి వక్కాణించడం, ఖురాన్ గ్రంథం మజీద్ మహత్తరమైంది, శుభప్రదమైంది అనే విషయాన్ని ఆ వాదనకు సాక్ష్యాధారంగా ప్రస్తావించడం జరిగింది. ఇది ఆ జనులు వెలుబుచ్చిన రెండవ ఆశ్చర్యం. మొదటిది ముఖ్యమైన ఆశ్చర్యం మరణానంతర జీవితం పట్ల కాదు, వారి రాశికి జాతికి చెందిన ఒక వ్యక్తే నిలబడి తాను దేవుని పక్షాన వచ్చిన హెచ్చరిక చేసేవాడిని అని వాదించడం. ఆ తరువాత వారికి మరింత ఆశ్చర్యం గొలిపిన విషయం, అటువంటి వ్యక్తి వచ్చి వారికి తెలుపుతున్న విషయం ఏమిటంటే, మానవులంతా మరణించిన తరువాత సరికొత్తగా బ్రతికించబడతారు, వారినందరినీ ఏకత్రం చేసి అల్లాహ్ న్యాయస్థానంలో నిలబెట్టడం జరుగుతుంది. అక్కడ వారి ఆచరణల లెక్క చూసిన తరువాత సత్ఫలితమో శిక్షయో ప్రతిఫలంగా ఇవ్వబడుతుంది.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే ఖాఫ్ ఒకటి నుంచి పదిహేనవ ఆయత్ వరకు, ఒకటో వరకు. కాఫ్ దివ్య ఖురాన్ మీద ఒట్టు. ఇంతకు వీరికి ఆశ్చర్యం కలుగుతున్నది. ఒక హెచ్చరిక చేసేవాడు స్వయం.